ఇవాళ సన్నాయి నొక్కులు పత్తిత్తు కబుర్లు మాట్లాడుతున్నారు ఇక నీతులు మీ దగ్గర నుంచి చెప్పాలి మీరేం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు లేదా నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి మా ప్రాణం పెడతాము మేము చచ్చిపోతాము మేము చచ్చిపోతాం అని చెప్పని ఈ రంగం వేస్తున్నటువంటి మీ వాళ్ళందరినీ కూడా అరే మనకి సీన్ లేదురా మీరు మనం పళ్ళకీ మో మనం ముఖ్యమంత్రి అవ్వలేం నేను ఎమ్మెల్యేని అవ్వలేను మీరు ఆగండి మీరు ఆగండి అని చెప్పని ఇట్లాంటి స్థైర్యాన్ని చంపే మాటలు మాట్లాడేవాడిని ఏమంటారు భారతంలో యుద్ధం చేయాల్సిన వాడిని యుద్ధానికి సిద్ధానికి సిద్ధమైనటువంటి వ్యక్తుల్ని మానసిక స్థైర్యాన్ని చంపేవాడిని ఏమంటారు శల్యుడు అంటారు నవయుగ భారతంలో కలియుగ భారతంలో శల్యుడి పాత్ర పవన్ కళ్యాణ్ పోషిస్తున్నారు మాట వాటి వాస్తవమా కాదా యుద్ధం చేస్తున్నట్టే అంటే యుద్ధానికి సిద్ధమైనటువంటి జన సైనికుల్ని నిర్వీర్యం చేస్తూ వాళ్ళ మానసిక స్థితిని చంపేస్తూ వాళ్ళ ధైర్యాన్ని చంపేస్తున్నటువంటి ఇవాళ కలియుగ శల్యుడు నువ్వు నాడు కర్ణుడి ధైర్యాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసిన శల్యుడు ఇవాళ మీ పార్టీ కార్యకర్తలని స్థైర్యాన్ని యుద్ధం చేద్దామని రెడీ అవుతుంటే ఆయుధాలను పక్కన పడేయండి మనం పల్లకి మొయ్యాలి మన చేతిలో ఆయుధాలు కాదు మన చేతిలో పల్లకి పట్టి ఉండాలి పల్లకి కమ్మీ ఉండాలని చెప్పి చెప్తున్నాడు నువ్వు శల్యుడు శల్యుడితే కదా శల్యుడు మరి నువ్వు శల్యుడి కాబట్టి అర్జునుడు అంటే నువ్వు పోల్చుకుంటున్నావు అర్జునుడికి శల్యుడికి పోల్చుకున్నప్పుడు నీకు బాధ కలుగుద్ది ఆ బాధతో మాట్లాడేటువంటి బాధ మాటలు అట్లాగే ఆ పక్కన కూర్చున్న అతను ఒకటి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారి